ఈ కుర్రాడు ఊడుస్తూ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఎంతలో ఇతడి ఫోన్ జారి పక్కనే ఉన్న పాత బావిలో పడుతుంది. వెంటనే ఇతడు తన ఫోన్ తీసుకోవడానికి ఆ బావిలోకి దిగుతాడు. కానీ అక్కడ చీకటిగా ఉండడంతో ఇతడు టార్చ్ వేసుకుని తన ఫోన్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో ఇతడికి తన ఫోన్ కనపడుతుంది. కానీ ఒక్కసారిగా అక్కడికి దైవశక్తులు ఉన్న ఒక డ్రాగన్ వస్తుంది. అలాగే ఇది నేరుగా ఈ కుర్రాడి శరీరంలోకి వెళ్ళిపోతుంది. దీంతో ఇతడికి ఊహించని విధంగా శక్తులు వస్తాయి. అప్పుడు ఇతడు తన ఫోన్ పట్టుకోగానే ఇతడి శక్తికి అది ముక్కలు ముక్కలు అవుతుంది. వెంటనే ఇతడు ఆ బావిలో నుండి బయటికి వచ్చి చెరువు దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఇతడు తన శక్తులతో తన చేతిని చెరువు వైపు చూపించగా చెరువులో ఉన్న చేపలు పీతలన్నీ ఒక్కసారిగా చెరువు ఒడ్డుకొచ్చి పడతాయి. అప్పుడు ఇతడు తన చొక్కా తీసి ఆ చొక్కాలో ఆ చేపలన్నీ వేసుకుని వీటన్నిటిని ఇంటికి తీసుకువెళ్తాడు. అయితే ఇతడి తల్లిదండ్రులు తన కొడుకు తెచ్చిన ఆహారాన్ని చూసి సంతోషిస్తారు. అయితే ఇవి ఎక్కువగా ఉండడంతో వీరు వీటన్నిటిని తీసుకువెళ్లి బజారులో అమ్మడానికి పెడతారు. అయితే అక్కడున్న ప్రజలు ఈ కుర్రాడి దగ్గర ఉన్న వింత చేప చూసి దాన్ని కొనడానికి ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి రెస్టారెంట్ ఓనర్ అయిన ఈ అమ్మాయి వచ్చి యాభై వేల రూపాయలకు ఆ చేపను కొనుక్కుంటుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.